నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి బాటలో నడుస్తుంది అనేటటువంటి మాట కూటమి ప్రభుత్వం చెప్పుద్ది. లేదు, ఆంధ్ర రాష్ట్రం నష్టాల్లో పోతుంది, అప్పుల్లో కూరుకుపోతుంది అన్నది అపోనెంట్ పార్టీ వాళ్ళు, లైక్ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చెప్తున్నటువంటి మాట. సరే, వీళ్ళిద్దరూ రాజకీయంగా మాట్లాడుకోవడంలో తప్పలేదు. అయితే నిజంగా ఆంధ్ర రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోతుందా? చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అప్పులు అంత నిబంధనలకు మించి, రుణాలు ఏదైతే లిమిట్ ఉంటుందో దానికి మించి అప్పులు చేస్తున్నారా లేదా అన్నది రాజకీయ నాయకులు కాకుండా ఒక వాస్తవంలోనికి వెళ్దాం. ఈరోజు ప్రజాశక్తి పత్రికలో ఒక ఆర్టికల్ వచ్చింది. అదేంటంటే, ఆంధ్ర రాష్ట్రంలో సంక్షేమ పథకాలు ఇయ్యకపోయినా కూడా అప్పులు చేసేటటువంటి పరిస్థితి ఉంది. అది కూడా తారాస్థాయికి పెరుగుతుంది. ఒక్క సంవత్సరంలోనే నిబంధనలకు మించి అప్పులు చేస్తున్నారు. మరి ఈ అప్పులకు సంబంధించినటువంటి అమౌంట్ అంతా ఎక్కడికి పోతుంది? ఏ వెల్ఫేర్ స్కీమ్ ఇచ్చారు? ఎన్ని ఇంప్లిమెంట్ చేశారు 1 ఇయర్లో అన్నది ఈ కథనం యొక్క సారాంశం. ఈ సారాంశంలోనికి వెళ్తే వివరాల్లోకి వెళ్దాం. రాష్ట్ర ఖజానాపై లోటు భారం పెరుగుతూనే ఉంది. అకౌంటెంట్ జనరల్ కార్యాలయం తాజాగా ఒక స్టేట్మెంట్ విడుదల చేసినటువంటి పద్ధతి. డిసెంబరు నెల కన్నా జనవరికి లోటు మరింతగా పెరిగింది. డిసెంబర్లో విడుదల చేసిన నివేదిక మేరకు రాష్ట్రంలో ఆదాయం లోటు 185% ఉండగా జనవరికి అది ఏకంగా 206%కి పెరిగినట్టు నివేదికలో పేర్కొన్నారు. బడ్జెట్ సమయంలో 34,743 కోట్లు మాత్రమే లోటు ఉంటుందని అంచనా వేశారు. అయితే ఇప్పటికే 71,559 కోట్ల రూపాయల వరకు ఆ అప్పు చేరిపోయింది. ఇక ద్రవ్య లోటు పరిస్థితి కూడా అదే విధంగా ఉంది. బడ్జెట్లో 68,763 కోట్లుగా అంచనా వేయగా ఇప్పటికే 82,738 కోట్లకు లోటు చేరిపోయింది. ఈ ఆర్థిక సంవత్సరంలో చివరి 2 నెలల్లో ఆదాయం, ద్రవ్యలోటు మరింతగా పెరుగుతుందని అధికారులు చెబుతున్నారు. అయితే ఈ ఆర్థిక సంవత్సరం మొత్తం మీద 2.01 లక్షల కోట్ల ఆదాయంగా వస్తుందని అంచనా వేయగా, జనవరి నెలాఖరు వరకు 1.28 లక్షల కోట్లు మాత్రమే వచ్చింది. అంటే ఈ 1 ఇయర్లో రాష్ట్ర ప్రభుత్వం యొక్క టార్గెట్ 2 లక్షల పైగా ఆదాయం రావాలి, వస్తుంది అని అంచనా వేస్తే మొత్తానికి జనవరి నెలాఖరులోపు వచ్చినటువంటి ఆదాయం వచ్చేసి 1,28,000 కోట్లు మాత్రమే అంట. అంటే వాళ్ళ టార్గెట్ రీచ్ కూడా గల. మరోవైపు కేంద్రం నుండి రావాల్సినటువంటి నిధుల్లో కూడా కోత ఏర్పాటు చేశారు. కోత పడిపోయింది. కేంద్ర ప్రాయోజిత పథకాలకు సంబంధించి 30,000 కోట్ల రూపాయలు రావాల్సి ఉండగా ఇప్పటి వరకు కేవలం 12,000 కోట్ల రూపాయలు మాత్రమే విడుదల చేశారు. గత నెల వరకు 11,420 కోట్ల రూపాయలు రాగా తాజాగా 12,239 కోట్లకు అది చేరింది. అంటే ఒక్క నెలలో కేవలం కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి సహాయం 819 కోట్లు మాత్రమే. అంటే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది? రాజకీయ నాయకులు ఇస్తున్నటువంటి స్టేట్మెంట్లకు భిన్నంగా ఉంది. మరి రాష్ట్ర పరిపాలన చేయాలంటే ఖచ్చితంగా అప్పులు చేయాలి కదా, రుణాలు ఎక్క పెంచాలి కదా. మరి ఆ రుణాలకు కూడా ఒక లిమిట్ అనేది ఉంటుంది కదా. సో దాని గురించి ప్రతి ఏటా రాష్ట్ర ప్రభుత్వం రుణాలను తీసుకుంటూ ఉంటుంది. అంతే, ఈ ఏడాది అనుకున్న పరిమితిని మించిపోయి రుణాలు తీసుకోవడం ఇక్కడ విశేషం. బడ్జెట్లో కేవలం 68,372 కోట్ల వరకు రుణాలు తీసుకునేందుకు శాసనసభ అనుమతి తీసుకోగా ఇప్పటికే 83,120 కోట్లు రుణంగా తీసుకున్నట్లు గణాంకాలు చెబుతున్నాయి. డిసెంబరు వరకు 73,800 కోట్ల వరకు రుణం తీసుకోగా ఇప్పుడు జనవరిలో 9,200 కోట్ల వరకు రుణం తీసుకున్నట్లు జరిగింది. అంటే ఆల్రెడీ బడ్జెట్లో మనం అనుకున్నటువంటి 68,372 కోట్ల వరకు అనుకుంటే అది కాస్త 83,120 కోట్ల వరకు తీసుకున్నారు. అంటే దాదాపుగా 20,000 కోట్లు అధికంగా తీసుకున్నారు. అంటే తీసుకోవాల్సినటువంటి అప్పు కంటే కూడా అధికంగా తీసుకున్నారు. దీంట్లో దేనికి సంబంధించి ఎంతెంత అన్నది వివరాల్లోకి వెళ్దాం.
మొత్తం ఆదాయం బడ్జెట్లో పెట్టింది ఏంటంటే రాష్ట్రం 2,69,546 కోట్లు బడ్జెట్లో పెట్టింది. మరి జనవరి వరకు 2,11,695 కోట్లు మన ఆదాయం. కానీ బడ్జెట్లో పెట్టింది 2,69,546 కోట్ల ఆదాయం వస్తుంది అనుకుంటే మనకు వచ్చింది 2,11,695 కోట్లు. పన్నుల ద్వారా బడ్జెట్లో 1,60,263 కోట్లు వస్తుంది అనుకుంటే 1,12,332 కోట్లు మాత్రమే వచ్చింది. అంటే పన్నులు కట్టేవాళ్ళు కూడా తగ్గిపోయినారు. తర్వాత కేంద్ర ప్రభుత్వం ఇస్తానన్నటువంటి గ్రాంట్లు 30,334 కోట్లు. కానీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది 12,239 కోట్లు మాత్రమే, అంటే తగ్గించేసింది. పన్నుల్లో వాటా మన రాష్ట్రానికి రావాల్సింది 35,395 కోట్లు మనకు రావాల్సి ఉంటే 24,617 కోట్లు మాత్రమే ఇచ్చారు. తర్వాత అప్పులు అంటే రుణాలు 68,372 కోట్లు కేంద్ర బడ్జెట్లో మనకి లెక్కల్లో పెట్టుకుంటే అది 83,120 కోట్లకు పెరిగింది. అంటే రాష్ట్ర ఆదాయం రుణాలు కూడా అనుకున్న దానికంటే కూడా ఎక్కువ చేయాల్సిన పరిస్థితికి వచ్చింది. దీంతో మొత్తం రాష్ట్రం యొక్క ఖర్చు 2,68,629 కోట్లుగా అనుకుంటే 2,10,988 కోట్లుగా జనవరి వరకు జరిగింది. రెవెన్యూకి అయినటువంటి ఖర్చు వ్యయం 2,35,917 కోట్లు కాగా 2,00,134 కోట్లకు జనవరి వరకు అయింది. తర్వాత ఈ మొత్తం పెట్టుబడులు, మొత్తానికి రాష్ట్రంలో జరిగినటువంటి యొక్క పెట్టుబడులు 32,713 కోట్లు అని బడ్జెట్లో అనుకుంటే జనవరి వరకు పెట్టినటువంటి పెట్టుబడుల యొక్క ఖర్చు 10,853. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? మన ఆంధ్ర రాష్ట్రం లోటు బడ్జెట్లోకి వెళ్తుంది. సో దీనికి సంపద సృష్టిస్తానన్నటువంటి బాబు గారి యొక్క ప్రణాళిక భవిష్యత్తులో ఎలా ఉంటుందనేది చూడాలి. Thank you.